హలో అందరికీ. ఇప్పటి వరకు మనం రాముడు ఎలా పుట్టాడో, సీతమ్మ ఎలా పుట్టిందో చూసాం కదా. ఇప్పుడు రాముడు చైల్డ్హుడ్ ఎలా ఉండేదో చూద్దాం. అయోధ్యలో పెరిగాడు మన రాముడు. అయోధ్య సిటీ అంటే ధర్మానికి, శాంతికి ప్రతిరూపం. అయోధ్యలో దశరథుడికి పిల్లలు పుట్టాక మొత్తం సెలబ్రేషన్స్తో నిండిపోయింది. అందరిలో పెద్దవాడైన రాముడిని చూసి అందరూ అట్రాక్ట్ అయిపోయారు. ఎప్పుడు కూల్గా, ఆనెస్ట్గా, తెలివిగా ఉండేవాడు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఈ నలుగురు ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళు. కానీ రాముడు ఎటు వెళ్తే అటు లక్ష్మణుడు చిన్నప్పటి నుంచి వెళ్ళేవాడు. రాముడినే ఫాలో అయ్యేవాడు. రాముడు అంటే లక్ష్మణుడికి చాలా ఇష్టం. ఈ పిల్లలు కొంచెం పెద్దయ్యాక వశిష్ఠ మహర్షి దగ్గర చదువు స్టార్ట్ చేశారు. అక్కడ సాంస్క్రిట్, ధర్మం, ఆర్చరీ అండ్ రాజుకి కావాల్సిన అన్ని విద్యలు నేర్చుకున్నారు. రాముడు ఎప్పుడూ కీన్గా, కేర్ఫుల్గా తన సబ్జెక్ట్స్ నేర్చుకునేవాడు. వేరే వాళ్ళకి హెల్ప్ చేయటం, పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వటం, ఇలా అన్నీ చిన్నప్పటి నుంచే చేసేవాడు. ఈవెన్ ఆటలు ఆడేటప్పుడు ఎవరైనా పడిపోయినా వాళ్ళకి హెల్ప్ చేసేవాడు. చాలా జనరస్గా, కైండ్గా బిహేవ్ చేసేవాడు. ఇంకా చాలా హెల్ప్ చేసేవాడు అందరికి. ఒకసారి ఒక సోల్జర్ ఒక సర్వెంట్ని తిడుతుంటే అప్పుడు రాముడు సోల్జర్ దగ్గరికి వెళ్ళి ఎవరు చేసే పనైనా ఎలాంటి పనైనా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్తాడు. అది విని అందరూ షాక్, ఇంత చిన్న బాబు ఇంత మంచి మాటలు మాట్లాడుతున్నాడా అని. ఇంకా కౌసల్య అమ్మ చాలా ప్రేమగా నైట్ మంచి మంచి స్టోరీస్, జోల పాటలు పాడి రాముడిని పడుకోబెట్టేది. రాముడు వాళ్ళ పేరెంట్స్ దగ్గర రోజు బ్లెస్సింగ్స్ తీసుకునేవాడు. ఇందుకేనేమో రాముడిని అందరూ మంచి బాలుడు అంటారు. ఈ బాలరామాయణం స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేంటో తెలుసా? రాముడి ఫస్ట్ యుద్ధం, అదే తాటకతో యుద్ధం.